వీరులపాడు మండలంలో జయంతి గ్రామంలో అక్రమ రేషన్ బియ్యం దందాకు వేదికైంది. ఈ రోజు 10-10-2025 సాయంత్రం 3:30 ఆటోలో అక్రమంగా రేషన్ బియ్యాన్ని తరలిస్తున్నారనే పక్కా సమాచారంతో మీడియా ప్రతినిధులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ఆటోలో ఉన్న రేషన్ బియ్యం బస్తాలను వీడియోలు, ఫోటోలు తీశారు. వెంటనే వారు అల్లూరు గ్రామ వీఆర్ఓ బేబీకి ఫోన్ ద్వారా సమాచారం అందించారు. విషయం తెలుసుకున్న వీఆర్ఓ బేబీ హుటాహుటీన అల్లూరులోని సన్ఫ్లవర్ స్కూల్ వద్దకు చేరుకున్నారు. అప్పటికే అక్కడ ఉన్న విలేకరుల ద్వారా వివరాలు తీసుకుంటూ తనిఖీ ప్రక్రియ మొదలుపెట్టారు. సరిగ్గా అదే సమయంలో రేషన్ దందాకు పాల్పడుతున్నట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న జయంతి రేషన్ డీలర్ కాజా సత్యం దాదాపు 20 మంది గూండాలను వెంటబెట్టుకుని సంఘటనా స్థలానికి వచ్చారు. కాజా సత్యం మరియు అతని అనుచరులు తమ అక్రమాన్ని అడ్డుకోవటానికి ప్రయత్నిస్తున్న వీఆర్ఓ బేబీ గారిపై, విలేకరులపై తీవ్ర పదజాలంతో దూషించారు. వీరు రోజు వార్తలు రాస్తున్నారు.
ఆ వీడియోలు తెస్తుంటే ఫోన్ లాక్కుంటావా?
ఏ డిపార్ట్మెంట్ వారు నన్ను ఏం చేస్తారు, ఎవరు నన్ను ఏమి చేయలేరు అని అడ్డగోలుగా మాట్లాడుతూ అరాచకం సృష్టించారు.
బాబు బాబు, మీరు చాలా పెద్ద కేసులు ఎదుర్కొంటారు మీ విలేకరులు.
వీడియోలు చిత్రీకరిస్తున్న విలేకరుల సెల్ ఫోన్లను బలవంతంగా లాక్కొని నేలకేసి కొట్టి పగలగొట్టారు. తమ దౌర్జన్యాన్ని చిత్రీకరించకుండా అడ్డుకున్నారు. విలేకరులతో పాటు అక్రమ ఆటోకు అడ్డుగా నిలబడ్డ వీఆర్ఓ బేబీని సైతం కాజా సత్యం గూండాలు పక్కకు నెట్టివేశారు. అంతేగాక సంఘటన స్థలంలో ఉన్న విలేకరుల స్కూటీలను కూడా పక్కకు తోసివేసి అక్రమ రేషన్ బియ్యం లోడుతో ఉన్న ఆటోను వేగంగా తరలించుకుపోయారు. ప్రభుత్వ అధికారిని విధి నిర్వహణలో ఉండగా అక్రమార్కులు ఏకంగా దాడికి తెగబడి మీడియా ప్రతినిధులపై దౌర్జన్యం చేసి సాక్ష్యాలను ధ్వంసం చేయడం రాష్ట్రంలో చట్టానికి లెక్క చేయలేని అరాచక పాలనను స్పష్టం చేస్తోంది.
ఎస్ఐ గారికి
అక్రమ రేషన్ బియ్యం దందాతో పాటు ప్రభుత్వ అధికారిపై దాడికి పాల్పడిన కాజా సత్యం మరియు అతని అనుచరులపై పోలీసులు తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని జర్నలిస్టులు డిమాండ్ చేస్తున్నారు.
సమాచారం అందించడం జరిగింది. వారు కూడా ఆ సమయంలో అక్కడికి చేరుకొని అందరం కలిసి ఆ యొక్క వీడియోలను ఫోటోలు తీసేటటువంటి క్రమంలో మరి ఆ యొక్క బియ్యం ఎవరైతే ఉన్నాయో ఆటో అతను మరి నియోజకవర్గానికి చెందిన వీర్లపాడు మండలానికి చెందినటువంటి కాజా సత్యనారాయణగా తెలిసి అతను ఆటోలో ఒక 20 మంది గూండాలతో అక్కడికి చేరుకోవడం జరిగింది. అదే క్రమంలో మరి సమాచారం అందించడం జరిగింది. ఆ క్రమంలో రెవెన్యూ ఇన్స్పెక్టర్ గారైనటువంటి మన వీర్లపాడు సంజయ్ గారు వారి యొక్క డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి బేబీ గారిని, విఆర్ఓ గారిని ఆ సంఘటన ఆ యొక్క ఆటో పీడిఎస్ రైస్ ఏదైతే తరలిస్తూ ఉన్నారో ఆ యొక్క ఆటో దగ్గరికి పంపించడం జరిగింది. ఆ క్రమంలో ఆ బేబీ గారు ఆ యొక్క బ్యాగుల్ని పరిశీలిస్తూ ఉండగా మేము మా యొక్క విధుల్లో భాగంగా మరి ఫోటోలు వీడియోలు తీస్తూ నాతో